Welcome to our channel. ఏపీలో ఎన్నికలు ముగిశాక ఇక్కడ పోలింగ్ తీరును నిశితంగా గమనించిన కేంద్ర పెద్దలు ఓ నిర్ణయానికి వచ్చేసినట్లుగా అర్థమవుతుంది. అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో భారీగా పోలింగ్ శాతం నమోదు కావడం ప్రజల్లో జగన్ ప్రభుత్వం మీదున్న తీవ్ర వ్యతిరేకతను చాటుతోందని అంటున్నారు. మొత్తానికి పోలింగ్ 80% దాటిందని అంచనా వేస్తున్నారు. గత ఎన్నికల సమయంలో టీడీపీ ప్రభుత్వంపై వ్యతిరేకత వల్ల వైసీపీకి ఓటు వేసిన వారు ఉత్సాహంగా పోలింగ్ బూత్లకు వచ్చారని, అలాగే ఇప్పుడు వైసీపీపై మరింత వ్యతిరేకతతో జనం స్వచ్ఛందంగా పోలింగ్ బూత్లకు వచ్చారని నిపుణులు చెబుతున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా పోలింగ్ జరిగిందని, అందుకే బీఆర్ఎస్ చిత్తుగా ఓడిపోయిందని టీడీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన ప్రముఖ నేత అంటున్నారు. పోలింగ్ సమయంలో ఎగ్జిట్ పోల్ నిర్వహించిన కొన్ని సర్వే సంస్థల ప్రతినిధులు కూడా కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పారు. పట్టణాలు, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల అభిప్రాయం ఒకేలా ఉందని తాము గుర్తించినట్లుగా చెప్పారు. పట్టణాల్లో ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువ, గ్రామాల్లో తక్కువగా ఉందని కొంతమంది అంచనా వేశారని, కానీ నిజంగా అలా పరిస్థితి లేదని అన్నారు. చాలా ప్రాంతాల్లో పురుషులు, మహిళల్లో ఒకేలాంటి అభిప్రాయం గుర్తించినట్లు చెప్పారు. అన్ని వర్గాలు ప్రభుత్వం మారాలని కోరుకున్నాయన్నది వాస్తవం అని చెప్పారు. మరోవైపు గత ఎన్నికల్లో వైసీపీకి 49% ఓట్లు లభిస్తే 151 అసెంబ్లీ సీట్లు వచ్చాయి. ఈసారి మా కూటమికి 50% మించి ఓట్లు సులభంగా వస్తాయని అంచనా వేస్తున్నారు. ఆ లెక్కన అంతకు మించిన సీట్లు కూటమికి వస్తాయని అంచనా వేస్తున్నారని మాజీ మంత్రి తెలిపారు. టీడీపీ నేతల్లో ఇప్పుడు విజయ్ ధీమా పక్కా అయిపోయింది. కాకపోతే ఎన్ని సీట్ల మెజార్టీ వస్తుంది అన్నదే చర్చనీయాంశమైంది. ఏ జిల్లాలో ఎన్ని గెలుచుకోగలమన్న చర్చలు ఎక్కువవుతున్నాయి. ఈ విషయాలను కింది స్థాయి నేతలను పిలిపించి సమాచారం సేకరిస్తున్నారు. చాలా మంది ప్రజల్లో రాష్ట్రం దెబ్బతినిపోయిందనే అభిప్రాయం చాలా ఉందని, మూడు రాజధానుల విషయంలో జగన్కు విపరీతమైన వ్యతిరేకత ఉందని అభిప్రాయాలు వచ్చాయి. రాష్ట్రంలో అభివృద్ధి అనేదే మచ్చుకు కూడా కనిపించకపోవడం ఓటర్లను ఎక్కువగా ప్రభావితం చేసినట్లుగా చెబుతున్నారు. శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు అనేక చోట్ల ఓటర్ల నుంచి ఈ అభిప్రాయమే ఎక్కువగా వినిపించిందని సర్వే సంస్థల ప్రతినిధులు చెబుతున్నారు. అందువల్ల ఓట్లు, సీట్లలో పెద్దగా తేడాలు ఉండకపోవచ్చు. కూటమి అభ్యర్థి ఎక్కడైనా మరీ బలహీనంగా ఉంటేనో లేదా ఇంతకు మించిన స్థానిక అంశాలు ప్రభావం చూపిస్తేనో మాత్రమే ఫలితం వేరేగా ఉంటుందని ఎన్నికల నిపుణులు విశ్లేషణ చేస్తున్నారు.